శ్రీ లలిత సహస్రనామాల్లో 32 మరియు 33వ శ్లోకం. కరాంగుళీ నకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ. ఈరోజు ఈ రెండు శ్లోకాల యొక్క అర్థం తెలుసుకుందాం. కరాంగుళీ నకోత్పన్న నారాయణ దశాకృతి, చేతి వ్రేళ్ల గోళ్ల నుండి పుట్టిన విష్ణుమూర్తి యొక్క దశావతారములు గలది. మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక, మహాపాశుపతము అను అస్త్రము యొక్క అగ్నిచేత నిశ్శేషంగా దహించబడిన రాక్షస సైన్యము గలది. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ శూన్యక, కామేశ్వరాస్త్ర ప్రయోగముతో నిశ్శేషంగా భండాసురుణ్ణి దహించి అతడు పాలించే శూన్యక నగరము యొక్క పేరు సార్థకం చేసినది.
సభండాసుర
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ, బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతల చేత స్తుతింపబడిన పరాక్రమ వైభవం గలది. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.